వాసవి నగరము చూడు, అందాల పుణ్యక్షేత్రం. పుణ్యక్షేత్రములోన వినాయకుడెలసాడయ్యా. గణేశ నిలయములోన శ్రీ దుర్గాదేవెలసేను. నుదుటన కుంకుమ చూడు, రత్నాల దండలు చూడు, ఆ కిరీటము చూడు, ఆ దుర్గాదేవిని చూడు. ఆ కిరీటము చూడు, ఆ దుర్గాదేవిని చూడు. వాసవి నగరము చూడు, అందాల పుణ్యక్షేత్రం. పుణ్యక్షేత్రములోన వినాయకుడెలసాడమ్మా. గణేశ నిలయములోన శ్రీ దుర్గాదేవెలసేను. చేతుల గాజులు చూడు, ఆ బంగారు చీరను చూడు, ఆ వడ్రాణము చూడు, శ్రీ దుర్గాదేవిని చూడు. కుంకుమ పూజలు నీకే, సహస్రనామము నీకే, ఈ నవరాత్రులు నీకే, హారతులు విగో నీకే. ఈ నవరాత్రులు నీకే, హారతులు విగో నీకే. వాసవి నగరము చూడు, అందాల పుణ్యక్షేత్రం. పుణ్యక్షేత్రములోన వినాయకుడెలసాడమ్మా. గణేశ నిలయములోన శ్రీ దుర్గాదేవెలసేను.